పొంగుతు ఎర్రం బెల్లి లోపట పేరు పొందినాను.
పొంగుతూ
అరే పొంగుతు ఎర్రం పొంగుతు ఎర్రం పొంగుతు ఎర్రం బెల్లి లోపట పేరు పొందినాను. ఓ బాలక, నా యొక్క నామము గంగాదేవి అని అందరు.
ఆ, ఓహో అలాగా.
నా బిడ్డ కొడుకు కనుక నన్ను ఏమన్నా తొందరపడి ఏమన్నా మాట్లాడితే నన్ను క్షమించు బాలక.
గంగాదేవి. ఓ అలాగంటున్నావా తల్లి? కూర్చోనా? ఓహో అమ్మా, నీవు వచ్చేటప్పుడు కూడా మా తల్లి కూడా ఆ గంగా అయినటువంటి తల్లి ఉంటుందని చెప్పినది. కానీ నేను తెలియక, నువ్వెవరో తెలియక ఎన్నెన్నో మాటలు నన్ను క్షమించుము తల్లి.
సరే బాలక, చల్లగా వర్ధిల్లు.
ఓ ఇప్పుడు నువ్వే
శ్రీ రేణుకా మాతాకి. నా బిడ్డ కొడుకావో నా ముద్దు మనుమాడ పరశురా. అయ్యో నా బిడ్డ కొడుకావో నా ముద్దు మనుమాడ పరశురా. మీ తల్లి క్షేమంగా ఉన్నదో తెలుపుమే పరశురా.
ఇంకా మీ తల్లి క్షేమంగా
అయ్యో మీ తల్లి క్షేమంగా, మీ తల్లి క్షేమంగా, మీ తల్లి క్షేమంగా ఉన్నదో తెలుపుమే పరశురా.
ఇంకా మీ తల్లి క్షేమంగా
రామా మనవాడా.
ఇంకా మీ తల్లి క్షేమంగా ఉన్నాదో తెలుపోమే పరశురామ.
ఓ పరశురామా, మీ తల్లి క్షేమంగా ఉన్నదా తెలుపు బాలక.
అవ్వా, ఓ అలాగంటున్నావా? నా తల్లి క్షేమంగా ఉన్నదని అడుగుతున్నావా?
రేణుకా మాతాకి.
అమర నా తల్లి ఆనందముగా ఉండే అవరా.
ఇక ఏమి భయమమ్మ అవ్వగారు.
ఉన్నాగానే మంద
ఇమ్ముగా మేముండాయి, ఇమ్ముగా మేముండాయి, ఇమ్ముగా మేముండాయి, ఇక ఏమి భయమమ్మ అవ్వగారు.
ఉన్నాగానే మంద ఇకలేమే భయమమ్మ అవ్వగా. తగలగతా ఓ తగలగతా తగలగతా.
ఓ అవ్వగారు, మేముండగా మా తల్లికి ఏమీ బాధ లేదు కదా.
అటులంటావా బాలక?
అవునమ్మా.
శ్రీ రేణుకామాతాకి
ఏమి పని కొరకు ఎల్లుతున్నావయ్యా పరశురా?
నాయనా ఏమో కాని కొరకు ఎల్లుతున్నావయ్యా పరశురామా.
అయ్యో ఏమి పని కొరకు ఎల్లుతున్నావయ్యా పరశురా?
మనవాడ నాతో తెలుపు.
అయ్యో నమొద్దు మనమాడ నాతోటి తెలుపావు పరశురా. అయ్యో నమొద్దు మనమాడ, నమొద్దు మనమాడ, నమొద్దు మనమాడ నాతోటి తెలుపావు పరశురా. ఓ బాలక,
అవ్వా.
ఏమి పని కొరకు వస్తున్నావో నాకు వివరంగా తెలుపు బాలక.
దేవులో రేణుకా మాతాకి. నాగాలోకము నాకు నరుగుతుంటినమ్మ అవ్వగారు.
నాకు
ఏ దారి ఎగటుందో వరద ఈరోజు భూము అవ్వగారు. ఏ దారి ఎగటుందో, ఏ దారి ఎగటుందో, ఏ దారి ఎగటుందో వరదగా చూపుము అవ్వగారు.
కదా
ఓ అవ్వగారు, నేను నాగలోకమునకు వెళ్ళుచుంటిని. ఆ దారి ఎక్కడున్నదో నాకు చెప్పు అమ్మా.
అడుగునా బాలక? శ్రీ రేణుకా మాతాకి
జై.
అచట ఏమి పనియో ఆనందముతో తెలుపు పరశురామ. అచట ఏమి పనియో ఆనందముతో తెలుపు పరశురామ. అయ్యో అంత దూరము నుండి అలసి వస్తున్నావు పరశురామ.
నీవు
అంత దూరము నుండి,
ఉండే
అంత దూరము నుండి,
నీవు
అంత దూరము నుండి
తగలగిదా ఓ తగల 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 తగల.
అంత దూరము నుండి ఏమి పనికి వచ్చినావో చెప్పు బాలక.
ఓ అలాగంటున్నావా?
శ్రీ రేణుకామాతాకి
ఎవరో రేణుకా మాతాకి. బంగారు బొంగరంపై భలే ప్రేమ పుట్టేను అవ్వగారు.
అవ్వా
సింగారముగా దాన్ని సుటిగా తెచ్చేదా అవ్వగారు.
అవ్వా
సింగారముగా దాన్ని, సింగారముగా దాన్ని, సింగారముగా దాన్ని సుడిగా తెచ్చేదా అవ్వగారు.
తగలగిదా ఓ తగల.
ఓ అవ్వగారు, నాకు ఆ బంగారు బొంగరంపై ప్రేమ పుట్టి ఆడుకోవాలని బుద్ధి పుట్టినది.
అవును.
అది ఎక్కడున్నా తీసుకొని వచ్చేదాన్ని కదా. నాగ
శ్రీ రేణుకా మాతాకి సతీ అన్నము ముద్ద వద్దేమి లేదాయే పరశురామ.
శ్రీ రేణుకామాతాకి సతీ నాయనా ముద్దాడే నీ మోము ముఖము చిన్నవాయే పరశురా ముఖము చిన్నవాయే మోము ముఖము చిన్నవాయే ముద్దాడే నీ మోము
అవ్వా.
ఓ పరశురామా, మీ అమ్మ సతీ అన్నము ముద్ద ఏం కట్టలేదు కదా, ముఖమంతా చిన్నపోయినది.
అవ్వా. అవు.
మా ఇంటికి వచ్చి అన్నం తిని పొమ్ము.
ఓహో.
ఒక ముద్ది నాయన.
దేవలో రేణుకా మాతాకి ధరణి ఎర్రంబెల్లి దాసుడి కృప. ధరణి ఎర్రంబెల్లి దాసుడే గలడమ్మ అవ్వగారు.
అవ్వా
మురియుతు వీరాజానేయుల తోడమ్మ అవ్వగారు. మురియుతు వీరాజా మురియుతు వీరాజానేయుల తోడమ్మ అవ్వగారు. ఆ ధరణి ఎర్రంబెల్లి ఆ దాసుడు ఉన్నంత వరకు నాకు ఏమి కాదు కదవ్వా. అలాగా
ఎల్లమ్మ దేవి కుమారుండు ఆ నాగలోకంలో నాగేంద్రుడి పుట్ట దగ్గరికి వెళ్ళి ఆ యొక్క బొంగురమ్మను చూసి ఏమనుచున్నాడనగా, జై.
బొంగురము చూడ బొంగురము చూడ బంగారముగా ఉంది పట్టుకొని పోయేదా పరగ ఇప్పుడు. త్వరితముగా నేనేగి మా తల్లితో ఆజ్ఞకొని ఇప్పుడు ఆటలాడేదా. జయబలో రేణుకా మాతాకి రమన్.
అయ్యా టైం ఉంది, ఇప్పుడు ఏమొద్దు, నాకు ఎరికే ఎప్పుడు ఎప్పుడు పిలవాలను. ఆయన బంగారం తీసుకొచ్చి నేరుగా ఆటలు ఆడకూడదు తల్లితో అన్ని.
నల్ల నల్లని పక్షికేమో నాడి నెత్తిన రెక్కలుండును, నీళ్లు తాగదు గడ్డి మెయ్యదు నిత్య పుట్టడు పాలు ఇస్తది. రామ రఘురామ సర్వము మాయా, సర్వము మాయా రామ రఘురామ. మాయా. అయ్యో ఎంత చెప్పిన తెలియదాయను వేద శాస్త్ర పండితులకు. ఆహా ఎంత చెప్పిన తెలియదాయను వేద శాస్త్ర పండితులకు. మందనంబున దాని పేరు తాడి చెట్టండందురయ్యా రామ రఘురామ సర్వము మాయా. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లికి
ఓ తల్లి, దేవలో రేణుకా మాతాకి. జనని, ఇదిగో బొంగురు.
ఏమి చేయుదు దైవమా, ఏమి చేయుదు దైవమా, ఎటుల చేదునో ప్రేమతోడ నా బాలుడు తండ్రి పేరు చెప్పమనయో, ఏమి చెప్పుదునో నారాయణుని చక్కగా నన్ను చూడవయ్యా.
ఓ జనని, ఇదిగో బొంగురము తీసుకొని వచ్చినాను. నేను ఇప్పుడు ఆటలాడబోచున్నాను తల్లి, నాకు సెలవివ్వు. దేవలో రేణుకా మాతాకి. జనని వందనములు గైకొమ్మి
ఆజనని వందనములు గైకొమ్మి
నందనుని దీవించుము సుమ్మి.
నీ నందను నీ దీవించుమి సుమ్మి.
ఆ మనసున కోర్కెయు కలిగే మరి నాకు, మనసున కోర్కెయు కలిగే మరి ఇతడకు వచ్చినాను. మనసున కోరిక
కలిగే
అనువగా ఈ బాలలతో ఆటలాడబుద్ధి పుట్టే.
అజనని వందనములు గైకొమ్మి దోషముగ పంపవమ్మ తగడదా తెల్ల దిగిడదా తెల్ల తగడదా.
ఓ తల్లి, నాకు ఆటలాడే బుద్ధి పుట్టినది, బొంగురం తెచ్చుకున్నాను కదా, నేను పోయేదాను తల్లి, నాకు సెలవు.
నాయనా,
అమ్మరోయి పురము బాలల
నాగం
చెప్పలేను, ఎడిపోతూ వస్తుంది.
ఓ నాయనా, అప్పుడు బొంగురం కావాలని జిద్దు చేసినావు. ఇప్పుడు బొంగురం వచ్చినాక నువ్వు ఆటలాడదాం అంటున్నావా? తనయా వర్తిల్లుని, తనయా వర్తిల్లు పుత్రనేవో, అయ్యా తనయా వర్తిల్లు పుత్రనేవో, అయ్యా తల్లి దీవెనలు గై కొమ్మ, అయ్యా వినరాని బాలులతో ఆటలాడు బాని, మనసు నీకు మనసు ఎట్ల కలిగే మానర నా చిన్ని తండ్రి తనయా వర్ధిల్లు. ఓ నాయనా, నీకు ఇలాంటి బుద్ధులు ఎందుకు మళ్ళీ ఆటల కాడికి పోయినావు?
తల్లి,
నువ్వు ఏమొద్దు, ఇంటికనే ఉండు నాయనా.
దేవులో రేణుకా మాతాకి. అమ్మరమరపురము బాలలంతా, అమ్మరమరపురము బాలలంతా, సమ్మతిగా నాతో చదివిరంతా,
ఆ సమ్మతిగా
నెమ్మనముగా మేమంతా ఒక బడిలో చదివినాము,
నెమ్మదిగా మేమంతా ఒక బడిలో చదివినాము.
ఇంపుగా మే మాటలాడి ఇముడే నలపించినాము.
అమ్మరమణపురము బాలులంతా తెల్ల దిబిడ తెల్ల తగడదా తెల్ల దిబిడ.
ఓయమ్మా, మన ఊరి బాలలంతా మేము ఒకటే బడిలో చదువుకున్నాం కదా, మేము ఇప్పుడు ఆటలాడబోతున్నాం తల్లి.
నాయనా, ఓ ఆటలు ఆడదామంటున్నావా? బడిలోని బాలులంత బాలా,
ఆ బడిలో
అయ్యా బడిలోని బాలులంత బాలా,
బడిలోని బాలులంత
బలు కొంట వాళ్ళు ఉండరయ్య చాలా, అయ్యా ఆడ ఈడ వీళ్ళు వాళ్ళు అనుకొనగా నేను వింటే, అయ్యా ఆడ ఈడ వీళ్ళు వాళ్ళు అనుకొనగా నేను వింటే, అయ్యా నిన్ను విడిచి వస్త నీళ్ళు పడ్డాన కన్న కొడుక. ఓ నాయనా, ఆ బడిలో అందరు కొంటే వాళ్ళు ఉంటారు, వాళ్ళు వీళ్ళు అనుకోగా నేను విన్నాను.
తల్లి,
నువ్వేమొద్దు బడికి ఉండు.
ఓ అలాగంటున్నావా?
అవును ఉండదు.
ఉంటుందట్నా? జయబలో రేణుకా మాతాకి. ఆటలాడి నరదించినవమ్మా,
ఆటలాడి
నీ కోటలో ఎన్నాళ్ళు ఉందునమ్మా, నీ కోటలో ఎన్నాళ్ళు ఉందునమ్మా, కోటి బాలలతో కూడి ఆటలాడి పాటలాడి
తోటి బాలులతో కూడి ఆటలాడి వచ్చేదాను.
కోట బొక్కల విమూతలని
ఆటలాడి.
ఓ తల్లి, నేను ఇప్పుడు ఆటలాడే పోవదాను.
నాయనా
ఈ కోటలో ఎన్నాళ్ళు ఉండాలమ్మా? నా తోటి బాలలతో ఆటలాడుకుంటాను, నాకు సెలవేమో తల్లి.
అలా అంటున్నావా నాయన? చెప్తే వినవా? సరియే నీ ఇష్టము నాకు పొమ్మే.
జై రేణుకా మాతాకి. తొందరగా కథ చానుంది, కాలాన్ని నిర్లక్ష్యం చేయకండి.
అడలండి
అటలాడుదాము రండి పాలులారండి,
మేటైన బొంగురాలు, మేటైన బొంగురాలు, సూచిగా ఇటు దండి, మేటైన బొంగురాలు. కబడీలు ఆడుదామా, కబడీలు ఆడుదామా, ప్రాణాలు దొక్కుదామా, కబడీలు ఆడుదామా,
ఆడుదామా
కబడీలు ఆడుదామా, కబడీలు ఆడుదామా, ప్రాణాలు దొక్కుదామా, కబడీలు ఆడుదామా.
ఆడుదామా,
పిల్లలంత మనము, బలి పిల్లలంత మనము, పోటీలు పెట్టుదామా, బడి పిల్లలంత మనము.
పోటీలో పెట్టుదామా మనము
ఆదివార దినము నాడు, ఆదివార దినము నాడు, మన అందరికీ సెలవు. ఆదివార దినము నాడు
మనకందరికీ సెలవు దినము ఆదివారము దినము.
ధరణీయ రంబెల్లి, ధరణీయ రంబెల్లి, వీరాంజనేయ మల్లి, ధరణీయ రంబెల్లి,
వీరాంజనేయ మల్లే ధరణీయ రంబెల్లే,
వీరాంజనేయ మల్లి, ధరణీయ రంబెల్లి.
వీరాంజనేయ మల్లే ధరణీయ
కరుణాతో మనల, కరుణాతో మనల కాపాడుము మళ్ళీ, కరుణాతో మనల.
దిగర్రా దళం దిగర్రా దళం దిగర్రా.
అరే బాలకులారా, మనం పోటీలు పెట్టుకొని ఆటలు ఆడదామా? బొంగురాట ఆడాలి.
ఆడుదామా ఆడుదామా కన్నలు రామా కబడ్డీ ఆడుదామా కన్నలు రామా కబడ్డీ ఆడుదామా.
సూటిగా ఇటు దండి మేటైన బొంగురాలు.
దిగర్రా దళం దిగర్రా దళం దిగర్రా.
రే బొంగురం తెచ్చుకున్నావు? ఏ బొంగురం తెచ్చుకున్నావురా? నా బొంగురం పెట్టే కొట్రా.
పదాలు కావాలి, తెచ్చినాక గుమ్మలు గుద్దాలి. పడగొట్టాలి. అక్కడ కొడితే అక్కడ పడాలి.
అలానా?
పదాలైంది కాబట్టి తెచ్చి గుమ్మలు గుద్దితే బొంగరం పక్కన వరగాలి.
ఎయ్ పగలే, మళ్ళా పెట్టు, మళ్ళా పెట్టు,
పారిపోతుంది, వేస్తే వరగది. బొంగరం కూడా బాగా అయితే ఆ బాగా జారిపోవాలి.
మళ్ళీ ఆడ పెట్టు.
అయితే ఆ బొంగరం పడాలైతే అప్పుడే గుమ్మలు గుస్తారు.
మీద పెట్టురా. ఒకటి మధ్యలో కొట్టు. ఏ కొట్టమంటావా? పాట పాడాలా?
అదే నీ ఈరగోళ జారనుకో, కట్టేమవుతుంది. ఈరగోళ కొట్టు, అది పోయి ఆడబడుతుంది.
జయబలో రేణుకా ఎల్లమ్మ తల్లికి
జై
పోయిందిరా నీ బొంగురం, పట్టుకురా.
గుమ్మలు గుద్దాలి. ఎట్లా గుద్దాలి? బొంగరం పక్కన వరకు మొలికి పెట్టవాలి.
ఇక్కడ పెట్టు.
గుమ్మలు గుద్దు.
బొంగురాలు ఆడుదామా, బొంగురాలు ఆడుదామా,
బొంగురాలు ఆడుదామా, కరుణాలు దొక్కుదామా, కబాడీ ఆడుదామా.
ఏయ్
బొంగరాలు పడగొట్టింది అప్పుడే కబడ్డీ అయితే మీరు పట్టుకుంటారా?
గుద్దల్నా? ఏ గుద్దలి కథ
అది కొట్టు పోయినాక మళ్ళీ ఆయన పట్టుకుంటే తంతే ఇట్లా పడాలి.
గుద్దా తీయాడు. పోయి పో. జై బలో రేణుకా మాతాకి. ఒరే బాలులారా, ఒరే బాలులారా, ఆటలు ఆడమంటే మీరందరూ కూరుకున్నారేమిటిరా? రండి ఆటలు ఆడదాం. మా బొంగురాలు వాళ్ళు.
ఇంకేం ఆడతారు? నీ ఉన్న బొంగరాలు పడగొట్టారు. తంతే మూత్పంలో నిలిపాయి.
ఏ ఆడతారా ఆడరా? ఏ మళ్ళీ ఆడ. ఏ జరుగు పద. ఏ ఆడు బొంగు.
ఇప్పుడు కాదు, ఇప్పుడు. జయ బోలో రేణుకా మాతాకి. ఆటలాడుమంటే ఆటలాడుమంటే అందరూ చాలించి ఓడిపోతారేమి ఒప్పుగాను. మేటైన ఆట మీదనుకుంటే, మేటైన ఆట మీదనుకుంటే, మేటైన ఆట మీదనుకుంటే, మేటైన ఆట మీదనుకుంటే మాటి మాటికి పల్లియు మరియు నెక్కే. ఎవరో రేణుకా మాతాకి. అడ్రా
ఇత్తులేనిది రాముడో పరశురాముడా, అది చెట్టెట్ల మొలిచెర రాముడో పరశురాముడా. ఆ చెట్టు మొలివంది రాముడో పరశురాముడా, అది తీగ తారెర రాముడో పరశురాముడా. ఆ తీగ వరంది రాముడో పరశురాముడా, అది పూతెట్ల ఊసర రాముడో పరశురాముడా. ఆ పూత ఉయ్యంది రాముడో పరశురాముడా, అది కాతెట్ల కాసర రాముడో పరశురాముడా. అది కాతగాయంది రాముడో పరశురాముడా, అది పండెట్ల రాముడో పరశురాముడా. ఆ పండు తినంది రాముడో పరశురాముడా, నీకు ఫలమెట్ల కలిగేర రాముడో పరశురాముడా. నీ తండ్రి లేనిది రాముడో పరశురాముడా, నువ్వు ఎట్లా పుట్టినావు రాముడో పరశురాముడా. నీ తండ్రి లేనిది, నీ తండ్రి లేనిది, నీ తండ్రి లేనిది, నీ తండ్రి లేనిది రాముడో పరశురాముడా, నువ్వు ఎట్లా పుట్టినావు రాముడో పరశురాముడా. నీ తండ్రి లేనిది, నీ తండ్రి లేనిది. జై రేణుకా మాతాకి.
మాటలు చెప్పురా.
అరే రాముడా, నన్ను కొడితే నా తండ్రి వస్తాడు, నిన్ను కొడితే మీ తండ్రి వస్తాడా?
నిన్ను కొడితే మీ తండ్రి వస్తాడు, రమ్మని రా.
వామ్మో! అయ్యో, నన్ను కొట్టిందే. వామ్మో! అమ్మా, నా ఈపు పగిలిందే. అమ్మా, గుప్ప గుప్ప గుద్దుతుంది అమ్మా. అమ్మా, అయ్యో! వామ్మో, వామ్మో! నేనేం చేద్దాం?
ఏ బలో రేణుకా మాతాకి.
అమ్మా నీళ్ళేవా? నీళ్ళు చెప్పరా రామా,
మన ఈ ఆ కళాకారునికి
అది గట్టి కొట్టాను నీకు.
రాముకు కళాకారునికి మన మన నజీర్ పటేల్ గారు 200 రూపాయలు,
నజీరా
నజీర్ పటేల్ 200 రూపాయలు సమర్పించారు కాబట్టి ఆ యొక్క కుటుంబాన్ని రేణుకా ఎల్లమ్మ చల్లగా కోరుతున్నాము.
రావు, నేను రా, ఎవరు రా? ఏ ఇది ఏ మీరు లొల్లి పెట్టకుర్రా.
నీకు ఏమి చెప్పుదునో పుత్ర, నీకు ఏమి చెప్పుదు, పుడమి లోపల నేను పులకన్యని, చిత్ర చిత్రముగా ఉన్నది నా జన్మ కథయో.
శ్రీ రేణుకామాతాకి జై
అది జయ బలో రేణుకా మాతాకి
జై.
జయ బలో రేణుకా మాతాకి. జననీ రో జగతిల జనులకు జనని జనకులుంటారమ్మా, జననీ రో జగతిల జనులకు
జన జనకోలుంటారమ్మా జననీలో జనులకు
నువ్వు యుండు తాను ఏమి, నువ్వు యుండు తాను ఏమి, తండ్రి ఏడా పోయనే, నువ్వు యుండు తాను ఏమి,
తండ్రి ఏడాయమ్మ జనని
తండ్రి ఏడా పోయనే.
తండ్రి ఏడా పోయేనే నువ్వు
తల్లి, ఈ జగతిలో జనులకు ఎవరికైనా తండ్రి ఉంటాడు, కానీ నాకు మాత్రం నువ్వు ఒక్కదాని ఉండడం ఏమిటి? నా తండ్రి ఎక్కడ పోయినాడో చెప్పు తల్లి.
ఓహో పరశురామ, నువ్వు ఆటలాడుతాందుకు పోయి ఈ బడికి పోయి బొంగురం తెచ్చుకొని ఈ యొక్క మాటలు నేర్చుకో.